తెలంగాణలో పొలిటికల్ హీట్ రగిలిస్తున్న మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. పద్నాలుగు మంది సభ్యులతో కూడిన ఈ కమిటీకి సెర్ప్ సీఈఓ దేవ్య దివ్యదేవరాజన్ను చైర్మన్గా నియమించింది. మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణపై దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం మూసీ పరివాహిక ప్రాంత ప్రజలను తరలిస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వంపై మూసీ బాధితుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. సీఎం రేవంత్ పై నిర్వాసితులు దుమ్మెత్తిపోస్తున్నారు. దీంతో అలర్ట్ అయిన రేవంత్ ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలన్న నిర్ణయంతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. సెర్ప్ సీఈఓ చైర్మన్గా పద్నాలుగు మంది సభ్యులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీలో వైస్ చైర్పర్సన్గా జీహెచ్ఎంసీ కమిషనర్, సభ్యులుగా టీమా సీఈఓ, మైనార్టీ సంక్షేమ శాఖ డైరెక్టర్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్, సాంఘిక సంక్షేమ శాఖ కమిషనర్, బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తదితరులు సభ్యులుగా ఉన్నారు.